Kavali నియోజకవర్గ అభివృద్ధే ప్రతాపరెడ్డి ధ్యేయమని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం కావలి పట్టణంలోని మూడవ వార్డు, కావలి రూరల్ మండలంలోని రాముడుపాలెం, మాతినివారిపాలెం నుంచి పలువురు ఎమ్మెల్యే సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాజకీయాల్లో విలువలు ఉండాలని, గెలుపోటముల కన్నా ప్రజాసేవే తమకు ముఖ్యమని వివరించారు. కావలి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడమే ప్రతాప్ రెడ్డిగా తన ధ్యేయమని వివరించారు. ప్రజలకు మేలు చేసే విధంగా రాజకీయాలు ఉండాలని, ఆ విధంగానే తన ప్రయత్నాలు ఉంటాయని, రాబో రోజుల్లో కావలి నియోజకవర్గం అభివృద్ధిగా పనిచేస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో మండలి కృష్ణారావు, కాళేశ, శంకర్రెడ్డి, నాయబ్ రసూల్, నవాజ్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
సయ్యద్ కాగేషా గారు మాకు సీనియర్, కాలేజీలో చదువుతున్నప్పుడు ఈరోజు వచ్చి మా మీద మమకారంతో, జగనన్న మీద ప్రేమతోటి ఈరోజు జగనన్న చేస్తున్న మంచి పనులు చూసి ఈరోజు మాకు అండగా ఉండగా కావలి నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి ఈరోజు వచ్చి మా పార్టీలో తెలుగుదేశం నుంచి వచ్చి జాయిన్ అవడం నిజంగా చాలా సంతోషం. ఆయన ఒక్కరే కాదు, ఆయనతో పాటు అనేక కుటుంబాలు కూడా ఈరోజు జాయిన్ అవడం జరిగింది. మొత్తం ఇరవై రెండు కుటుంబాలు ఈరోజు కాగేష గారితో వచ్చి జాయిన్ అవడం నిజంగా చాలా అభినందించదగ్గ విషయం మూడో వార్డులో. అదేవిధంగా ఈరోజు మేము సంతోషపడేది, మాకు ఒక మంచి వక్త, మంచి మాకు అధికార ప్రతినిధిగా ఉండే స్థాయిలో ఉన్న వ్యక్తి జాయిన్ అవడం, చాలా చక్కగా మాట్లాడటం నిజంగా నేను ఎప్పుడు వినలేదు ఒక స్పీచ్ కూడా. కానీ ఒక మంచి వ్యక్తి ఈరోజు మాకు దొరకడం కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాం. తప్పకుండా ఈరోజు వారు కాగేష గారితో చేరిన అనుచరులు అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రేమతో అందరిని ఆహ్వానిస్తుంది. తప్పకుండా వారికి తగిన ప్రాధాన్యత తప్పకుండా కల్పిస్తాము. అదేవిధంగా పార్టీ క్రియాశీలకంగా ఒక మూడో వార్డుకే కాకుండా కావలి పట్టణంలో ఉన్న అన్ని వార్డులో ఉన్న మీ ఫ్రెండ్స్ కావచ్చు, అదేవిధంగా మీకు సంబంధించిన బంధువులు కావచ్చు, వారందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చేదానికి కృషి చేయాలని, పార్టీ బలోపేతానికి మేమంతా కూడా దోహదపడాలని మేము అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా అదేవిధంగా ఈరోజు వారు చెప్పేటప్పుడు నా గురించి కూడా చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే కావలి పట్టణంలోనే పుట్టాను, ఇక్కడే చదువుకున్నాను కాబట్టి నా యొక్క స్థితిగతులు ఎక్కడి నుంచి వచ్చాము, ఎక్కడి నుంచి ఈరోజు ఉన్నామనేది వారందరికీ తెలుసు కాబట్టి తెలుసుకొని ఈరోజు ప్రేమతో రావటం అది కూడా నాకు చాలా సంతోషం. తప్పకుండా కూడా ఈరోజే కాదు, ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేగా ఓడిపోయినా ఎమ్మెల్యేగా గెలిచినా రేపు సోదరుడు చెప్పినట్టు రేపు మీ అందరి ఆశీర్వాదంతో మంచి మెజార్టీతో గెలిచి జగనన్న నాకు ఏదైనా మినిస్ట్రీ ఇచ్చినా కూడా ప్రతాప్ రెడ్డి ప్రతాప్ రెడ్డి గారు ఉంటారు, అందరికీ అందుబాటులో ఉంటాడు. మా అందరి ధ్యేయం ఒకటే, కావలి నియోజకవర్గ అభివృద్ధి. రాజకీయాల్లోకి వలస వచ్చిపోయే మనిషి కాదు, రాజకీయాలు ఎలక్షన్స్ వస్తున్నాయంటే మూడు నెలల ముందు వచ్చే మనిషిని కాదు. రాజకీయాలు ఓడినా గెలిచినా ఇంకా ఉన్నత పదవి వచ్చినా కూడా ప్రజల సేవ కోసం వచ్చాం, ప్రజల కోసం పాటుపడతాం, కావలి నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా పాటుపడతామని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఇవంతా కూడా కాగేశ మరియు గయాజ్ గారి ఆధ్వర్యంలో ఒక ఇరవై రెండు ఫ్యామిలీస్, అటు ఒక పది ఫ్యామిలీస్ మొత్తం రబ్బాని అంతా కూడా వచ్చి జాయిన్ అవటం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా వారందరికీ కూడా నా ప్రత్యేక అభినందన తెలియజేస్తూ తెలియజేస్తున్నాను.